ఎడారిలో సెలయేర్లు, జూలై ఇరవై మూడవ తారీఖు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవయో వచనం. నీకు కీడు కలిగించేది ఏదైనా సరే నువ్వు దేవునిలో ఉన్నట్లయితే, నిన్ను ఆవరించిన వాతావరణంలాగా దేవుడు నిన్ను ఆవరించినట్లయితే ఆ కీడు అంతా నిన్నంటబోయే ముందు దేవుణ్ణి దాటి రావాలి కదా. అందువల్ల నీకు సంభవించే ప్రతిదాని కోసము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దాని ద్వారా దేవుడు ఏదో ఒక మేలునే తలపెడతాడు. దేవుడు మన జీవితాలను కృతజ్ఞతా యాగాలుగాను, నిత్యము ఆయన్ను మహిమపరిచే సాధనాలుగాను చేస్తాడుగాక. మన జీవితాలు అలా ఉంటే ప్రతిదీ మనకు దీవెనే. ఒకసారి ఒకతను అదే పనిగా ఓ కాగితంపై నల్ల చుక్కలు పెడుతూ ఉన్నాడు. ఇష్టం వచ్చినట్లు చుక్కలు పెట్టుకుంటూ పోవడం తప్ప అతనేమీ చేస్తున్నట్టు అనిపించలేదు. తరువాత అతడు కొన్ని గీతలు గీశాడు. ఆ గీతలపైన ఇంగ్లీష్ శాస్త్రీయ సంగీతానికి సంబంధించిన స్వరాలను గుర్తించాడు. వాటి ప్రకారం సంగీతం వాయిస్తే ఆ పాటకు రాగం కుదిరింది. అన్ని దీవెనల దాత అయిన దేవుణ్ణి స్తుతించండి. అధోలోకంలో ఉన్న అల్పజీవులన్నీ ఆరాధించండి. మన జీవితంలో ఎన్నెన్నో నల్ల చుక్కలు మచ్చలు ఉన్నాయి. అయితే అవి ఎందుకు మనకు దాపురించాయో, దేవుడు వాటిని ఎందుకు తొలగించడో మనకు అర్థం కాదు. కానీ దేవుణ్ణి మన జీవితంలోనికి ఆహ్వానించి ఆయన్ని ఆ మచ్చలను క్రమపద్ధతిలో సవరించనిస్తే, ఆయనకిష్టమైన గీతలను వాటిపై రాయనిస్తే, వాటిని విభజించి సరి అయిన చోట సంగీతపు గుర్తుల్ని పెట్టనిస్తే, ఆ నల్లని మచ్చల్లో నుంచి మన జీవితంలో ఆయన అపూర్వమైన సంగీతాన్ని సృష్టిస్తాడు. ఈ ధన్యకరమైన పని చేయకుండా ఆయన్ని అడ్డగించడం తగదు. మందస్థాయిలో సంగీతం లేకుంటే హెచ్చు స్థాయి వినసొంపుగా ఉండదు. సముద్రాలకి ఇసుక తెన్నెలకి నీడలను చిత్రించుకుంటే చిత్రకారుడు గీసిన బొమ్మలో అందముండదు. విచారం లేనిదే సంతోషపు సొంపు తెలిసేనా? చీకటి తెలియకుంటే వెలుగు వన్నె తెలిసేనా? చాలామంది గతంలో వాళ్ళు జటిలమైన ఇక్కట్లు పాలైనందువల్లనే ఇప్పుడు అతి వైభవమైన స్థితిలో ఉన్నారు. ఆర్గాన్ వాయించేవాడు నలుపు మీటలు నొక్కినా తెలుపు మీటలు నొక్కినా వచ్చే స్వరం వినసొంపుగానే ఉంటుంది. కానీ ఆర్గాన్లోని సంగీతం వినిపించే సామర్థ్యాన్ని పరీక్షించాలంటే అతడు వాటిని వీటిని కూడా నొక్కాలి. తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.